అశ్విని దేవతల జన్మకథ ఒక విశేష పురాణగాథ. సతయుగంలో బ్రహ్మదేవుడి ఆశీర్వాదంతో సృష్టి ప్రక్రియ కొనసాగుతున్న కాలం అది. దేవతలు తమ తమ బాధ్యతల్లో నిమగ్నమై ఉండే కాలంలో విశ్వంలో ఒక ముఖ్యమైన పాత్రధారి అయిన సూర్యుడు వివస్వాన్ను గురించి మనం ముందుగా తెలుసుకోవాలి. సూర్యుని తేజస్సు దివ్యమైనది. ఆయనలో కాంతి, వేడి రెండూ అపారంగా ఉంటాయి. ఇలాంటి సూర్యునికి భార్యగా బ్రహ్మదేవుని మనువుల కుమార్తె అయిన సంజ్ఞాను ఇచ్చారు. సంజ్ఞా మంచి ధర్మవంతురాలు, తపస్సు చేసే ప్రవృత్తి గలవారు. కానీ సూర్యుని అతి తేజస్సును తట్టుకోలేకపోయింది. సూర్యుని సన్నిధిలో ఉండటం తాను భరించలేకపోయిన సంజ్ఞ ఓ నిర్ణయం తీసుకుంది. ఒకరోజు తన ఛాయ నిజంగా తన నీడ కాని ఇక్కడ ఒక జడరూపంగా మారినదీను తన రూపంలో మార్చి సూర్యుని వద్ద ఉంచింది. నేను తపస్సు కోసం వెళ్ళిపోతున్నాను అని చెప్పకుండానే అరణ్యానికి వెళ్లి శివుడిని ప్రార్థిస్తూ గాఢ తపస్సు చేసింది. ఆ సమయంలో ఛాయ సూర్యుని భార్యలాగే ఉండింది. సూర్యుడు దానిలో ఏ మార్పు గమనించలేకపోయాడు. ఛాయతో కలసి కొన్ని సంతానాన్ని సూర్యుడు కలిగించాడు. శనైశ్చరుడు, శనిదేవుడు కూడా వారిలో ఒకరు. ఇదిలా ఉంటే అరణ్యంలో సంజ్ఞా తపస్సులో లీనమై ఉంటుంది. కాని ఆమె భర్తను విడిచిపెట్టినందుకు పశ్చాత్తాపం కూడా ఉండేది. ఈ సమయంలో ఆమె ఒక అశ్వ, గుర్రం రూపం తీసుకుంది, ఎవరికీ గుర్తుపడకూడదన్న ఉద్దేశంతో. అదే సమయంలో సూర్యుడు సంజ్ఞా నిజంగా ఎక్కడుందో తెలుసుకోగలిగాడు. ఆయన అశ్వరూపంలోనే అరణ్యానికి వచ్చాడు. సంజ్ఞాను చూసి ఆమెతో కలుసుకున్నాడు. ఈ డివైన్ యోగంలో అశ్వరూపంలో సంజ్ఞ, సూర్యుడు కలసినప్పుడు అశ్విని దేవతలు జన్మించారు. వారు ద్వారపుత్రులు, అంటే జంటగా పుట్టిన కుమారులు. వారిని నసత్యుడు మరియు దస్రుడు అనే పేర్లతో పిలుస్తారు. ఈ ఇద్దరూ అద్భుతమైన వైద్యశాస్త్ర నిపుణులు. వారు దేవతలకు, మనుషులకు, గంధర్వులకు వైద్య సేవలు అందించేవారు. వారిని దేవతల వైద్యులు అని గుర్తించారు. వారు చనిపోయిన ఋషులను కూడా బతికించగలిగిన మహిమ గలవారు. ఒకసారి చ్యవన మహర్షికు యవ్వనాన్ని తిరిగి అందించిన ఘనత కూడా వీరికి దక్కింది. ఈ కారణంగా దేవతలు వారిని అమృతపానం చేయడానికి అర్హులుగా గుర్తించారు. ఇది చాలా గొప్ప గౌరవం. ఇలా అశ్విన్ కుమారులు అశ్వరూపంలో జన్మించినందున వారికి ఆ పేరు వచ్చింది. వారి రూపం మనకు గుర్రపు శిరస్సుతో, మానవ శరీరంతో ఉండేలా చిత్రితమవుతుంది.